వలసదారులకు బిగ్ షాక్, ఎనభై ఐదు వేల వీసాలు రద్దు చేసిన ట్రంప్ యంత్రాంగం. చాలామంది చదువుల కోసం, ఉద్యోగాల కోసం అమెరికా వె- వెళ్ళాలని అనుకుంటారు. కానీ ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చాక అక్రమంగా వలసదారులపై ఆ, కఠిన చర్యలు కఠిన చర్యలకు దిగుతోంది అక్కడి ప్రభుత్వం. దీంతో అక్కడి వీసా పొందడం వలస కష్టంగా కష్టతరంగా మారిపోయింది. అయితే ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా మొత్తం ఎనభై ఐదు వేల వీసాలు రద్దయినట్లు ఆ, రద్దు చేసినట్లు ట్రంప్ యంత్రాంగం ప్రకటించింది. ఈ మేరకు యుఎస్ డిపార్ట్మెంట్ అండ్ స్టేట్ తన అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. జనవరి నుంచి ఎనభై ఐదు వేల వీసాలు రద్దు రద్దు చేయబడ్డాయి. అధ్యక్షుడు ట్రంప్, సెక్రటరీ రూబియో ఒక సాధారణ ఆదేశానికి కట్టుబడి ఉన్నారు. త్వరలో ఆ పనిని నిలిపివేయాలన్న ఉద్దేశం వారికి లేదు అని ఆ, ఎక్స్లో రాసుకొచ్చారు. ఇమిగ్రేషన్ అమెరికా ఇమిగ్రేషన్ విధానంలోనూ కూడా ట్రంప్ యంత్రాంగం కఠినంగా ఎలా చర్యలు తీసుకుంటుందనే సందేశాన్ని కూడా తన ఎక్స్లో వెల్లడించారు. అయితే వీటిలో రద్దయిన వీసాలలో ఎనిమిది వేలకు పైగా స్టూడెంట్ వీసాలు ఉన్నాయని స్టేట్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అధికారి ఒకరు తెలిపారు. గత గత ఏడాది కన్నా ఇది రెట్టింపు అని చెప్పారు. ముఖ్యంగా drive drive under the influence, దాడులు, దొంగతనాలు వంటి కేసుల్లో కేసుల్లోనే చాలా వరకు వీసాలు రద్దయ్యాయని పేర్కొన్నారు. ఇటువంటి నేరాలు స్థ- ఇట ఇటు- ఇటువంటి నేరాలు స్థానికులకు ముప్పుగా మారుతున్నాయని, వీసా రద్దు కావడానికి మిగతా కారణాలను అధికారి వెల్లడించలేదు. గతంలో చూసుకుంటే వీసా కాల పరిమితి అయిపోయినా అయిపోయినా అక్కడే ఉండడం, నేరాలకు పాల్పడడం, ఉగ్రవాదానికి మద్దతు తెలపడం వంటి ఆ, కొన్ని ఆ, సంఘటనల్లో విదేశీ విదేశీ విద్యార్థులను ఆ, వీసాలు రద్దు చేసిన సంగతి తెలి- ఆ, చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈసారి పలు క్యాంపస్లో గాజాకు మద్దతుగా సపోర్ట్ చేస్తూ నిరసనలు చేస్తూ విదేశీ విద్యార్థులు ట్రంప్ యంత్రాంగంను టా- టార్- ట్రంప్ యం- ట్రంప్ యంత్రాంగం టార్గెట్ చేసినట్లు తెలుస్తుంది. పలుమార్లు వాళ్ళు ఉగ్రవాదకు ఉగ్రవాద గ్రూపులకు సపోర్ట్ చేస్తున్నట్లు ఆ, ట్రంప్ ఇంటెలిజెన్స్ రిపోర్టు ట్రంప్కు అందజేయడంతోనే ఈ కఠినమైన వైఖరి అవ- అవలంబిస్తున్నట్టు తెలుస్తుంది. అమెరికాలో ఉంటున్న దాదాపు ఫైవ్ ఐదు పాయింట్ ఐదు కోట్ల విదేశీయుల వీసాలపై ఆ, ఇటీవల వెట్ వెట్టింగ్ పాలసీని మరింత బలోపేతం, మరింత విస్తరి విస్తరించిన సంగతి తెలిసిందే. ఈ వీసాదారులకు సంబంధించిన ఏదైనా సమాచారం బయటపడితే వెంటనే వారి వీసాలను రద్దు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ ఏడాది అత్యధికంగా ఆ, ఎనభై ఐదు వేల ఎనభై ఐదు వేల వీసాలు రద్దయినట్టు సమాచారం. ట్రంప్ యం- ట్రంప్ యంత్రాంగం ఇప్పటికే పంతొమ్మిది దేశాలపై ప్రయాణికుల ఆంక్షలను విధించింది. అయితే దీన్ని ముప్పై నుంచి ముప్పై రెండు దేశాలకు విస్తరించాలని అధికారులు ఆ, ప్రతిపాదిస్తున్నట్టు సమాచారం. ఇటీవల వాషింగ్టన్లో ఇద్దరు నేషనల్ గార్డ్ ఆ, సభ్యులపై ఒక ఆఫ్ఘన్ జాతీయుడు కాల్పులు జరిపిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇమిగ్రేషన్ ఇమిగ్రేషన్ విధానంపై ట్రంప్ సర్కారు కఠిన చర్యలు తీసుకుంటుందని అక్కడ అధికారులు వెల్లడించారు.